ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో విషయ సుఖములు దుఃఖముల్లోన కలిగి ఉండును, అనగా దుఃఖజనకములు అల్పకాలం మాత్రం ఉంటాయని చెప్పి తెలియజేశారు. అయితే విఘ్నుడు ఏమి చేస్తాడంటే అటువంటి నశ్వర సుఖములందు రమింపగా ఆత్మసుఖమునే అన్వేషిస్తాడు. మరి విషయముల కొరకు పరుగు వాడెవడంటే వట్టి తెలివి తక్కువ వాడు అజ్ఞాని అని చెప్పి ముఖ్యంగా తెలియజేశారు. ఇక రాబోయేటువంటి ఈ ఇరవై మూడు శ్లోకంలో అటువంటి విషయ లోలత్వము అనగా కామక్రోధాదులను త్యజించువాడే సుఖము పొందగలడని వచించబోతున్నారు. శక్నోతి హైవయ సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సఖీ నరః. కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. యహ ఎవడు శరీర విమోక్షణాత్ శరీరమును విడిచుటకు ప్రాక్ మునుపు ఇహ ఏవా ఇచ్చటనే అనగా ఈ లోకమందే కామక్రోధోద్భవం కామక్రోధముల వలన పుట్టిన వేగం శోభను అనగా తీవ్రతను సోఢుం సహించుటకు అనగా జయించుటకు శక్నోతి సమర్థుడగుతున్నాడు. సహ నరః ఆ మనుజుడు యుక్తః యోగియు సహ అతడు సుఖీ సుఖవంతుడును అగును. తాత్పర్యం ఏమంటే ఎవరి శరీరమును విడుచుటకు పూర్వమే ఇచ్చోటనే అంటే ఈ జన్మ యందే కామక్రోధముల వేగమును అరికట్టగలుగుతున్నాడో అతడే యోగియు సుఖవంతుడును అగును. అంటే మోక్షమునకు కావలసినటువంటి సాధనా సామగ్రిని ఈ జీవితంలోనే సమకూర్చుకొనాలని, మరి ఒక లోకమున కానీ మరి ఒక జన్మ యందు కానీ ఆ పని సాధ్యపడదని, భూలోకము కర్మభూమి అని, సాధన చేయుటకు అనువైన ప్రదేశమని, స్వర్గాది ఊర్ధ్వలోకములందు కానీ పాతాళాది అధోలోకములందు కానీ పరమార్థ సాధనకు ఎక్కువ అవకాశములని మనకు ఈ శ్లోకంలో తెలియజేయబోతున్నారు. సాయిరామ్. ఓం దేవకీ నందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.